నెల్లూరు జిల్లా రాపూరులో అమాయకులైన యువ దంపతులు కిడ్నాప్. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం సిసి కండ్రిగ గ్రామానికి చెందిన వెల్లూరు రాజా, ఆయన భార్య పెంచలమ్మ 2 రోజుల క్రితం దీపావళి పండుగకు అత్తగారి ఊరికి ప్రయాణం. ఆ రోజు నుంచి ఇద్దరు మాయం. దంపతులిద్దరికీ రావూరు అడవి ప్రాంతానికి తీసుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. ఈ రోజు రావూరు అడవి ప్రాంతంలో ఉన్న రాజాను గుర్తించిన పోలీసులు. పెంచలమ్మ ఆచూకీ కోసం పోలీసులు, బంధువులు గాలింపు. నవ దంపతులు కిడ్నాప్, మిస్సింగ్ సమాచారం Venkatagiri police station, Rapur police station నందు ఫిర్యాదు చేసిన బంధువుల తల్లిదండ్రులు.
పేరు వెంకటరామయ్య, మా అబ్బాయి పేరు రాజా, ఆమె పేరు లక్ష్మి. పెంచలమ్మ ఉండదు, పెంచలమ్మ లక్ష్మి రెండు.
సరేలే.
అట మేము దీపావళికని పండగ పంపించమన్నాడు కొత్త పండగని. సరే వాళ్ళ అన్న వస్తామన్నాడు ఇది ఆటో వేసుకొని. కొద్ది దూరం వచ్చినాక డిపోర్ వచ్చేసిందంట ఆటో. సరే మామ డిపోర్ వచ్చింది ఆటో, మీరు పంపించండి మేము వెంట బండి తీసుకుంటామన్నారు. సరే 11 గంటలకు బస్సు ఎక్కించినాం మేమిద్దరము వెంకటగిరిలో పాత బస్ స్టాండ్ కాడ మా భార్య నేను.
ఎక్కడ ఎక్కిచ్చారు? హ్మ్.
సరే ఎక్కి వెళ్ళిపోయినాము. ఆడ పోయిన 12 అటు అయిందంట. 12 అయింది. మళ్ళీ దిగినారు. ఆడనే కొంచెంసేపు ఉందంట. ఒక బస్సు వచ్చినా ఫుల్ ఉందంట.
ఎక్కడ దిగారు వాళ్ళు?
రాపూర్లో
హ్మ్. ఆడ నుంచి ఎక్కడికెళ్ళాలి?
చిట్వేలు అగ్రహారానికి, చిట్వేలు అగ్రహారం పోవాలి వాళ్ళ అమ్మగారి ఊరికి.
హ్మ్.
ఆట దానికి వాళ్ళు పోయేసి ఈ మాదిరిగా నేను ఈ బస్సు కాదు ఇంక రెండు బస్సులు పోయినా మళ్ళీ పోదాం లాస్ట్ అని ఉన్నారు కూర్చొని. మళ్ళా 12 గంటలకేమో అన్నం తిన్నారు పోయి హోటల్లో. తినేసి కొంచెంసేపు 4 గంటలకు కళ్ళు తిరిగి వాంతి వచ్చి పడిందంట హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పోయిందంట. పోయేసి అట్లా వేసినారు.
ఆడనే ఉన్నారు ఒక 4 గంటలకప్పటికి ఫోన్ చేస్తే ఫోన్ పోయింది. మళ్ళీ 4:30 నుంచి మళ్ళీ స్విచ్ ఆఫ్లు వచ్చేసినాయి రెండు ఫోన్లు. రెండు
ఎన్ని రోజులు అయింది వాళ్ళు మిస్ అయ్యి?
మొన్న.
ఎట్లా మిస్ అంటున్నారా, కిడ్నాప్ అనుకుంటున్నారా?
కిడ్నాప్.
ఆ.
ఒక రెండు కూడా ఉందంట.
మీరు రాపూర్ స్టేషన్ ఫిర్యాదు చేశారా?
చేసాం. మళ్ళీ వాళ్ళు చేశారు. మనం ఏడు చేసాం వెంకటగిరిలో. రాపూర్లో మేము రాపూర్లో చేస్తామంటే వాళ్ళు మీరు వెంకటగిరిలో పెట్టుకోండి, మీరు మండలం అది కదండి, వచ్చి మేము వెంకటగిరిలో పెట్టినాము. వాళ్ళు ఏమంటే రాపూర్లో పెట్టారు, సిటీలో వాళ్ళు, అగ్రహారం వాళ్ళు. అది.
ఓకే.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం సీసీ కండ్రిగ గ్రామానికి చెందిన వెల్లూరు రాజా, ఆయన భార్య పెంచలమ్మ 2 రోజుల క్రితం దీపావళి పండుగకు అత్తగారి ఊరికి ప్రయాణం. ఆ రోజు నుంచి ఇద్దరూ మాయం. దంపతులిద్దరికీ రాపూరు అడవి ప్రాంతానికి తీసుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. ఈరోజు రాపూరు అటవీ ప్రాంతంలో ఉన్న రాజాను గుర్తించిన పోలీసులు పెంచలమ్మ ఆచూకీ కోసం పోలీసులు, బంధువులు గాలింపు. నవ దంపతులు కిడ్నాప్, మిస్సింగ్ సమాచారం Venkatagiri police station, Rapur police station నందు ఫిర్యాదు చేసిన బంధువులు, తల్లిదండ్రులు.
12 గంటలకు అది దిగినారంట ఆడ రాపూర్లో బస్ స్టాండ్లో. కొంచెంసేపు వాళ్ళు ఏమంటే బస్సులు ఎక్కే కాడ ఎక్కువ ఫుల్గా అనేది మళ్ళీ బస్సుకు పోదాం 2-3 బస్సులు తెప్పించుకున్నాంట. మళ్ళా సాయంత్రం 4 గంటల 2 గంటలప్పుడు ఏమో చేస్తే నేను అన్నం తిన్నాము ఇప్పుడే అని అన్నారంట మా అన్నీ అన్నారు. మళ్ళీ ఒక 4 గంటలప్పుడేమో ఆమెకు వాంతి వచ్చి హాస్పిటల్కి పోయేసి గవర్నమెంట్ హాస్పిటల్కి పోసినారు. ఆడ కూర్చోన్నారంట. 6 గంటల దాకా మళ్ళీ వాళ్ళు ఎటు పోయినారో తెలవదు అని చెప్పినారు. ఆడ ఉండేవాళ్ళు, అటు చీపురం ఊడ్చేవాళ్ళు అక్కడ కొంతమంది ఇద్దరు ముగ్గురు చెప్పారన్నమాట. ఎందుకంటే వెంకటరామయ్య అట అంటే 11 గంటలకు బస్సు ఎక్కించినాం.
వెంకట చెప్పు. వెంకటగిరి మండలం పారూరు గ్రామం సీసీ కండ్రిగ. ఆ అబ్బాయి రాజా మాకు మరిదవుతాడు. ఆ అమ్మాయి పెంచలమ్మ. పండగ అని చెప్పి దీపావళికి పంపించినారు. 3 రోజులు అవుతుంది వెళ్ళి. ఈ ఆరికి ఎక్కడ ఆజూకి లేదు, జాడా లేదు. రాపూరు మొత్తం తిరిగి తిరిగి అయిపోయింది. రాపూరు, కోడూరు, రాజంపేట, పెంచలకోట మొత్తం అందరు తిరిగినారు. కనీసం నేను 30 మంది 40 మంది తిరిగితే కూడా ఎక్కడ జాడ తెలియలే. కొంతమందిని అంగిళ్ళ వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళని అడిగితే ఈ మాసరిగా ఉన్నారు, ఇక్కడే సాయంత్రం వరకు ఉన్నారు. ఆ అమ్మాయి వాంతులు చేసుకుంటా ఉండింది. ఆ ఒక అతను మాస్క్ కట్టుకుని వాళ్ళ వెనకే తిరుగుతూ ఉన్నాడంట. ఏం చేశాడు ఏమో, అతని మీద మాకు డౌట్గా ఉంది. సాయంత్రం దాకా అక్కడే ఉన్న వాళ్ళు మళ్ళీ కనిపించలేదు. ఇట్టన్నా రావాలా లేదా అమ్మగారి ఇంటికైనా వాళ్ళు, రెండూ జరగల, ఫోన్లు పనిచేయలే. మధ్యలో ఏదో జరిగింది, మాకు డౌట్గా ఉంది. మేము కంప్లైంట్ ఇచ్చున్నాము. వీలైనంత తొందరగా పోలీసు వాళ్ళు ఎతికి మాకు మా పిల్లకాయలు ఇంటికి చేర్చాలని కోరుకుంటున్నాం.